వచ్చింది.
ఏం వేసావు?
పురుగు
పురుగేసావా అన్న షర్ట్లో? ఏమేసింది కన్నయ్య?
పురుగు
వేయలేదు, ఊరికే అబద్ధం చెప్పింది, యాక్టింగ్.
పురుగేస పురుగు
ఎందుకు వేసావు?
తెచ్చి
తెచ్చి షర్ట్లో వేసావా?
ఉన్న
ఎందుకు? అన్న ఏం చేశాడు?
అది పురుగు అక్కడ అన్న బాక్స్ తీసుకున్నా.
అన్న బాక్స్ తీసుకున్నాడా? అందుకని వేసావా? వాడు ఆడుకుంటున్నాడు.
బాక్స్
లేదు నాన్న, లేదు, పాప దగ్గర ఏం లేదు, ఊరికే అలా చెప్తుంది అంతే.
వెయ్యలేదమ్మా.
చెప్పు ఆద్య అన్నకి, లేదు వేయలేదని చెప్పు, ఊరికే అని చెప్పు.
ఓకే.
తీసావా? వేసావా తీసావా చెప్పు. వేసావా? ఇప్పుడే కదా తీసానన్నావు. తీసేయి, పాపం కదా. అదిగో అన్న అన్న తె అమ్మో నీకేసేసాడంట. మరి నువ్వు ఫస్ట్ నువ్వే కదా వేసింది అన్నకి. అన్న తీసేస్తాడంట. ఎందుకు thank you? నేనేం చేశాను?
నువ్వు
అయాన్ష్ని పట్టుకున్నానా? అందుకు thanks చెప్తున్నావా? ఎందుకు పట్టుకున్నాను అయాన్ష్ని?
అది సిక్కులే.
చిక్కులా?
బయట సిక్కు, బయట సిక్కులు చాలమ్ము. బొమ్మలు. ఓ డబ్బా వచ్చి
ఎందుకు కొడతావు?
నాన్నని.
ఎందుకు నాన్ని?
అన్నని.
అన్నని ఎందుకు?
అది తీసుకెళ్ళాలి. అటు వాళ్ళు తీసుకెళ్ళాలి.
ఏంటిదమ్మా?
కవరు.
కవర్ తీసుకెళ్ళలేదా అత్త వాళ్ళు? సరే, అత్త మళ్ళీ వచ్చినప్పుడు తీసుకెళ్తుంది. ఇప్పుడు నీకేంటి అడ్డు? నీకేమి ఇబ్బంది?
అటు వాళ్ళు బ్యాగ్ కవర్ తీసుకెళ్ళాలి.
తీసుకెళ్ళలేదమ్మా, అయితే ఏమైంది ఉంటే మన ఇంట్లో?
బాటిల్ పెట్టుకున్నాను,
సరే,
జేబులు పెట్టుకున్న బాటిల్
జేబులో పెట్టుకున్నావా బాటిలు?
బాటిల్ జేబులు పెట్టుకున్నాను.
సరే.
Then ball this person will open the doors. It is Sammy short.
<laughs> సగం మిస్ చేసావా ఆధ్య?
మొగ్గ అచ్చపోయిందా? బయట బయట అది నవ్వుతున్నా నేను, నవ్వుతున్నా.
నవ్వుతున్నావా? ఎందుకు నవ్వుతున్నావు?
బయట సమ్మ సక్కసిప
బయట సమస్యకు చెప్పావా?
సమ్మ సాదిసి మొగ్గ అచ్చిపోయిందా?
ఆరగించంగా
అదే నిండుగా చెప్పు, బాగా చెప్పు. నేను చూసుకుంటాను,
బాగా చెప్పు.
బాగా చెప్పమంటున్నాడు అన్న.
నేను నేను చూసుకుంటాను అమ్మా, నేను చూసుకుంటాను.
నేను
చెప్పు.
చెమ్మచక్క చాలా బొక్క చెప్పును
తర్వాత
చెప్పును.
చెప్పవా? ఎందుకు పాపని బాగా చెప్పు అన్నావు, మరి నువ్వు చెప్పవా?